B J P minority Morcha ఆధ్వర్యంలో ఘనంగా షోయబుల్లా ఖాన్ వర్ధంతి వేడుకలు. బీజేపీ మైనార్టీ మోర్చా జిల్లా శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం రోజున కరీంనగర్ పార్లమెంటు కార్యాలయంలో తెలంగాణ సాయుధ పోరాట యోధుడు జర్నలిస్టు షోయబుల్లా ఖాన్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ మైనారిటీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు ఎండి ముజీబ్ ముందుగా షోయబుల్లా ఖాన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ షోయబుల్లా ఖాన్ బాహ్య ప్రపంచానికి అంతగా తెలియని త్యాగధనుడని, ఆయన చరిత్రను నేటితరం ఆదర్శంగా తీసుకుని ముందుకు కొనసాగాలని, తెలుగు పాత్రికేయుడు తెలంగాణ విమోచన ఉద్యమంలో తెలంగాణ పాలనకు రజాకార్ల దురాగతాలకు ఎదురిస్తూ వార్తలు సంపాదీకరణ రాసిన ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చిన అక్షర యోధుడని కొనియాడారు.
సందర్భంగా మైనార్టీ మోర్చా కరీంనగర్ జిల్లా పక్షాన ఇవాళ వారి చిత్రపటానికి నివాళులు అర్పించడం జరిగింది. త్యాగధనుడు, నిర్భయ జర్నలిస్ట్, మత దురహంకారానికి వ్యతిరేకి అయిన షోయబుల్లా ఖాన్ నిజాం నిరంకుశతత్వం, ఖాసిం రజ్వీ దురాఘాతాలను ఖండిస్తూ విశ్లేషణాత్మక కథనాలను తన పత్రిక తేజ్ ద్వారా ప్రజలకు చైతన్యపరిచేవారు. అందులో భాగంగా హైదరాబాద్ సంస్థానాన్ని ఇండియాలో విలీనం చేయడానికి తన పత్రిక ద్వారా చాలా ఉద్యమం చేశారు. కలమే ఖడ్గంగా భావించి నిజాం దురాగతాలను, కాసిం రజ్వీ చేసే అన్యాయాలను ఎండగడుతూ ప్రజలను చైతన్యపరుస్తూ తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించారు. అప్పుడు నిజాం ప్రభుత్వం ఏదైతే తను తేజ్ పత్రికలో పనిచేస్తున్నారో ఆ పత్రికను నిషేధించడం జరిగింది. అయినా తను వెనుకకు తగ్గకుండా రయ్యత్ అనే పత్రికలో ఉప సంపాదకునిగా చేరి మళ్ళీ నిజాం ఏదైతే అన్యాయాలు చేస్తున్నారో, ఖాసిం రజ్వీ ఏదైతే దురాగతాలు చేస్తున్నారో దాన్ని మళ్ళీ ప్రజలను చేరవేసుల్లో ముందు ఉన్నారు. అయినా నిజాం ప్రభుత్వం ఎన్నో ఆశలు మబ్బబెట్టినా వెనుకాడకుండా తెలంగాణ ఉద్యమంలో ముందుకు వెళ్తూ మళ్ళీ నిజాం పాలకవర్గం రయ్యత్ని కూడా నిషేధించడం జరిగింది. అయినా తను వెనుకకు వెళ్లకుండా తన భార్య నగలను అమ్మి ఇమ్రోజ్ అనే సొంత పత్రికను స్థాపించి నిజాం యొక్క ఏదైతే ప్రజలను మభ్యపెడుతున్నాడో, అన్యాయాలు చేస్తున్నాడో, కాసిం రజ్వీ ఏదైతే దురాగతాలు చేస్తున్నాడో, అత్యాచారాలు చేస్తున్నాడో, తన ఇమ్రోజ్ పత్రిక ద్వారా ప్రజలను అదేవిధంగా చైతన్యపరుస్తూ ఉద్యమకారులై అందరి పత్ పత్రిక ద్వారా వాళ్ళ ఉద్యమాన్ని ప్రజలను తెలియపరుస్తూ ముందుకెళ్తున్నాడు. ఆ ప్రజలను చైతన్యపరుస్తుండని నిజాం ఇది సహించలేక పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై రెండున ఇమ్రోజ్ పత్రికను రాత్రి బంద్ చేసిన తర్వాత ఆయన బయటికి వెళ్ళే సమయంలో నిజాం గుండాలు, కాసిం రజ్వీ గుండాలు తనని తుపాకీ గుండ్లతో చంపడం జరిగింది. అదేవిధంగా కాకుండా చంపడం కాకుండా ఏదైతే తన కలం ద్వారా చై ప్రజలను చైతన్యపరిచిండో తన చేతిని కూడా నరకడం జరిగింది. అయినా ఇవాళ తన ఆశయాలు ముందుకి సాగించడంలో అందరం ముందుకు వెళ్తున్నాము. షోయబుల్లా ఖాన్ ఆశయాలను రాబోయే రోజులు కూడా ముందుకు తీసుకెళ్ళి మైనార్టీ మోర్చా పక్షాన ముందుకు తీసుకెళ్తామని చెప్పడం జరుగుతుంది. షోయబుల్లా ఖాన్ అమర్ రహే. మొహమ్మద్ ముజీబ్, మైనార్టీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.